శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రంలో జన్మించిన పురుషుల లక్షణాలు మనం పరిశీలించినట్లయితే, ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి పురుషులు హుందాగా సంస్కారవంతంగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళలో ఇతరులను అధిగమించేటటువంటి వ్యక్తిత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులు బలహీనమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. అంటే మనస్సు అనేది చంచలంగా ఉంటుంది, ఫికిల్ మైండ్ ఉంటుంది, ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. ఎప్పుడూ ఇన్స్టెబిలిటీతో ఉండేటటువంటి థాట్స్ పుష్యమి నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎల్లప్పుడూ కూడా వీళ్ళకి ఇతరుల సహకారం అవసరమవుతూ ఉంటుంది. సైడ్ సపోర్టర్స్ ఉండాలని వీళ్ళు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వ్యక్తిగతంగా వీళ్ళు చెడ్డ మనస్తత్వాన్ని కలిగి ఉండరు. మనస్తత్వం అనేది మంచిగానే ఉంటుంది, కానీ దేన్నైనా తీవ్రంగా తీసుకోవటం అనేది ఈ నక్షత్ర జాతకుల్లో ఉండే లోపంగా గుర్తించాలి. పుష్యమి నక్షత్రం వాళ్ళు సహజంగా పురుషులు మంచివాళ్లే, కానీ దేన్నైనా బాగా డీప్గా తీసుకుంటారు, బాగా ఎక్కువగా ఒక విషయాన్ని కనెక్ట్ అయిపోతూ ఉంటారు. దాన్ని అదుపులో పెట్టుకుంటే జీవితం బాగుంటుంది. అలాగే ఈ నక్షత్ర జాతకుల్లో వాస్తవిక దృక్పథం తక్కువగా ఉంటుంది, ఇమాజినేటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళని ఎవరైనా సరే చాలా తేలిగ్గా ప్రభావితం చేయగలరు. అలాగే వీళ్ళు అనేక విషయాల మీద అనర్గళంగా మాట్లాడేటటువంటి జ్ఞానం కలిగి ఉంటారు. మల్టీ టాలెంటెడ్ పర్సన్స్, అనేక విషయాల గురించి అద్భుతమైన వాగ్ధాటితో మాట్లాడే శక్తి వీళ్ళకు ఉంటుంది. వీళ్ళకి ఎవరైనా సరే సపోర్ట్ ఇస్తే, మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తే ఘన విజయాలు సాధిస్తారు. అంటే చరిత్ర గుర్తుపెట్టుకోదగినటువంటి విజయాలు సాధించే ఎబిలిటీ వీళ్ళకు ఉంటుంది. కానీ సైడ్ సపోర్టర్స్ ఉండాలి, ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేస్తే లైఫ్లో టాప్ పొజిషన్కి వెళ్ళేటటువంటి లక్షణం పుష్యమి నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకు ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టిన పురుషులకి 33 సంవత్సరాల తర్వాతే అసలైన జీవితం ప్రారంభమవుతుందని చెప్పుకోవాలి. పుష్యమి నక్షత్రంలో పుట్టిన పురుషులకి కుటుంబ జీవితం చిన్నతనం నుంచి సమస్యలమయంగా ఉంటుంది. చేదు అనుభవాలు ఎన్నో ఎదురవుతాయి. ఆ చేదు అనుభవాల నుంచి జ్ఞానాన్ని నేర్చుకుని జీవితంలో ఒక స్టార్ లాగా షైన్ అవుతారని చెప్పుకోవచ్చు. అనేక కారణాల వల్ల వీళ్ళు ఫ్యామిలీతో దూరంగా ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. పుష్యమి నక్షత్రంలో పురుషుల జాతకాలను జాగ్రత్తగా గమనిస్తే 15 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు వీళ్ళకి ఆరోగ్యం అనేది సరిగా ఉండదు. ఆ తర్వాత నుంచి క్రమక్రమంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన మగవాళ్ళకి దగ్గు, అల్సర్లు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీల లక్షణాలు పరిశీలిస్తే పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు సాధారణంగా చిన్న శరీరాకృతిని కలిగి ఉంటారు. వీళ్ళ ముఖము, శరీర నిర్మాణము ప్రముఖంగా కనిపిస్తాయి. అందువల్ల వీళ్ళు చాలా వరకు ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీలు నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలలో ఆధ్యాత్మికత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. స్పిరిచువాలిటీ బాగా ఉంటుంది. మేధస్సు చాలా అధికంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి వృత్తినైనా సరే సమర్థవంతంగా నిర్వహించే లక్షణం పుష్యమి నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్లకు ఉంటుంది. 33 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు పుష్యమి నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి జీవితంలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత ఆటంకాలన్నీ అధిగమించగలుగుతారు. వ్యవసాయ రంగంలో బాగా షైన్ అవుతారు. నిర్మాణ రంగంలో బాగా షైన్ అవుతారు. ప్రభుత్వ రంగాలలో కార్యదర్శిగా బాగా రాణిస్తారు. Government administration, agriculture, production field, ఈ ఫీల్డ్స్లో బ్రహ్మాండంగా షైన్ అయ్యే యోగం పుష్యమి నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీల వివాహ జీవితం అంత సుఖవంతంగా ఉండదని చెప్పుకోవాలి. లైఫ్ పార్ట్నర్తో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళు తమ భర్తలకు ఎంత విధేయులుగా ఉన్నప్పటికీ, భర్తలకు ఎంత కంఫర్టబుల్గా ఉన్నప్పటికీ ఆ భర్తలే వీళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేరు. దానివల్ల కొద్దిగా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళ జీవితాల్లో భర్తల ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళ మీద వాళ్ళ హస్బెండ్ డామినేషన్ ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉందని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళకి సహజంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంటుందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. పుష్యమి నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు జీవితంలో ఉత్తమ స్థాయికి ఎదగాలంటే వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేయించుకొని వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నదానం నిర్వహించుకున్నట్లయితే జన్మ నక్షత్రం ఉన్న రోజు వెంకటేశ్వర ఆలయంలో నిర్వహించే అన్నదానం వల్ల జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి.
ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.